And I think I will pick up two three pullovers also. And you guys, ఏంటి మీరు వెళ్ళి షాపింగ్ చేస్తుండండి, నేను ఇప్పుడే వచ్చేస్తాను.
నువ్వు పిలిస్తేనే ఇక్కడికి వచ్చావు, మమ్మల్ని వెళ్ళి షాపింగ్ చేయమంటావేంటి?
నువ్వు వెళ్ళి సెలెక్ట్ చేయుమా. Just give me one minute, వచ్చేసాను. నేను ఎక్కడికి వెళ్తే అక్కడే ఉంటున్నాడేంటి? అయ్యో ఏ రాలేదు. ఇటు వస్తున్నాడేంటి? దొరికిపోతానే.
ఓ, ఇక్కడికి వచ్చారా?
నేనే మీకోసం రాలేదు, షాపింగ్కి వచ్చాను.
షాపింగ్ చేసేవాళ్ళు లోపల ఉండాలమ్మా, ఇక్కడేం చేస్తున్నారు మీరు?
అది షాపింగ్ అయిపోయింది చూడండి, స్కూటర్ కూడా స్టార్ట్ చేశాను.
అది
నేను వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నాను.
ఏంటేంటి తాళాలు లేకుండానే స్కూటర్ స్టార్ట్ చేసి వెళ్ళిపోతారా? ఏంటండి ఇది? నన్ను ఏడుకంటే మీరు ఎక్కువ నన్ను ఫాలో అవుతున్నారు. అరే, ఓ పెళ్లిగాని అబ్బాయితో బిహేవ్ చేసే పద్ధతి ఇది?
ఇదిగో చూడండి,
నాకు తెలుసండి, మీరు ఇక్కడ నుంచుంటే నేను ఇలా వస్తాను, మీరు అప్పుడు నాతో మాట్లాడొచ్చు. అందుకేగా నా జీప్ పక్కన మీ స్కూటర్ పార్క్ చేసుకున్నారు. నా కోసమే వచ్చారు.
ఇది ఇది మీ చెప్పి నాకు అసలు తెలీదు.
ఏమండి ప్లీజ్ అబద్ధాలు చెప్పకండి. ఏమైనా ఉంటే డైరెక్ట్గా వచ్చి డైరెక్ట్గా నన్ను మీట్ అవ్వండి. ఆ రోజు చెప్పాను నా వెంట పడద్దని, మళ్ళీ మళ్ళీ వచ్చి నన్ను ఎందుకు టెన్షన్ పెడతారు?
నేను మా
Why? I told you no, I come from very conservative family. Please.
Hello hello listen. అమ్మో, ఇతనండి ఇక్కడ ఉన్నాడు. తన కోసమే వచ్చాననుకుంటాడేమో. చూసేలోపే వెనకెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి. ఏయ్ ఆగు, నువ్వెందుకు అతను చూసి పారిపోతావు? నువ్వు అతని ఫాలో అవుతున్నావా? లేదుగా. అప్పుడు నువ్వెందుకు అతను చూసి భయపడి పారిపోతావు? నీ మనసులో ఏమైనా ఉందా? లేదుగా. అయితే నీకెందుకు భయం? ధైర్యంగా నీ దారి నువ్వు వెళ్ళు. వెళ్తాను, నాకేంటి?
పాపం మెంటల్ లవ్ ఫెయిల్యూర్ ఏమో.
హలో,
చూడండి, నేను మీ వెంట పడలేదు. ఎల్లో రోజెస్ కోసం నర్సరీకి వెళ్తున్నాను. ఎందుకు నా వెంట పడ్డావు, ఎందుకు నా వెంట పడ్డావని టెన్షన్ పెట్టకండి ప్లీజ్.
ఏమండి ఎందుకు నా వెంట పడుతున్నారని నేనేమన్నా అన్నానా?
ఆ రోజు అన్నారుగా.
ఆ రోజు అన్నాను, ఈ రోజు అన్నానా?
అనలేదు.
మరి ఎందుకంటే అనవసరంగా టెన్షన్ పడతారు? తమాషా ఏంటోనండి, మనం అనుకోకుండా అప్పుడప్పుడు కలుస్తూనే ఉన్నాం. ఓ పని చేద్దాం, మన ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోదాం.
ఫ్రెండ్సా? మీరెవరో నేనెవరో ముక్కు మొహం తెలీదు మీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటి?
తెలియని వాళ్ళని తెలుసుకొని కలుసుకోవడమే కదా ఫ్రెండ్షిప్ అంటారు.
తెలుసుకోనక్కర్లేదు, కలుసుకోనక్కర్లేదు, ఏం అక్కర్లేదు.
వదిలేండి, మీ మనసులో ఏదో తప్పు ఫీలింగ్ ఉన్నట్టుంది.
నా మనసులో ఏ ఫీలింగ్ లేదు, అక్కర్లేదు.
అయితే ఫ్రెండ్స్ అయిపోదామండి. అప్పుడు మీ మనసులో తప్పు ఉందన్నమాట.
ఏమీ లేదో చెప్తున్నాను కదా, వద్దు.
అప్పుడు ఫ్రెండ్స్ అయిపోదామండి. అప్పుడు చూసారా ఏదో తప్పు ఉందన్నమాట మీ మనసులో. I know, నాకు తెలుసు.
Okay okay, let's be friends.
I'm Chandu.
I I'm Geetha. We are just friends, okay?
Okay.
ఇందుకే ఇందుకే ఫ్రెండ్షిప్ వద్దన్నాను.
ఏంటండి కింద పడిపోయారు పట్టుకున్నాను. ఇది హ్యూమన్ నేచర్ అండి. ఈ స్మాల్ టచింగ్ కే ఫ్రెండ్షిప్ గురించి ఇంత బ్యాడ్గా మాట్లాడతారు? Too much too much అయిపోతున్నారండి.
Okay, I'm sorry sorry sorry, but we are just friends.
Okay,
Just friends.
don't worry అన్నయ్య, ఇంకో టూ మోర్ లొకేషన్స్ వచ్చేస్తాను కదా త్వరగా. Don't worry. Okay,
అడుగు, నీ ఫ్రెండ్ వస్తున్నాడు. నీ చెప్పేగా సినిమాకు పోదావా రెస్టారెంట్కి పోదావా నిన్ను పిలుస్తాడు చూడు.
Okay okay మా
చూడు.
yeah no problem, yeah no problem. Hi
hi.
bye.
ఇతనేంటే వచ్చాడు, హాయ్ అన్నాడు, బాయ్ అన్నాడు, వెళ్ళిపోయాడు. కనీసం ఒక కాఫీ తాగుదామని కూడా పిలవలేదేంటే? ఏం ఫ్రెండ్షిప్ మీ ఫ్రెండ్షిప్. ఒక్కొక్కడు అమ్మాయి కనబడితే సొంగ కార్చుకుంటూ తిరుగుతుంటారు. ఇతనేంటో కొంచెం విచిత్రంగానే ఉన్నాడే.
కమ్.
ఏంటి కన్ఫ్యూజ్ అయ్యారా? అంతే. హలో
నిన్నేమో హాయ్ బాయ్ అనేసి వెళ్ళిపోయాడు, ఈరోజు డైరెక్ట్గా ఇక్కడికే వచ్చాడేంటి?
హలో,
హలో.
ఏంటి గార్డెనింగ్ చేస్తున్నట్టున్నారు?
అవునండి.
మీకు ఎల్లో రోజెస్ అంటే చాలా ఇష్టం అనుకుంటాను, am I right?
అరే అంత కరెక్ట్గా ఎలా కనిపెట్టారండి?
గార్డెన్ అంతా ఎల్లో రోజ్ పెట్టుకొని ఎలా కనపడటం అంటే మొద్దు. ఫేస్ రీడింగ్ అండి, మీ హోమ్లీ ఫేస్ చూస్తేనే తెలిసిపోతుంది.
అవునండి, నాకు ఈ పూలంటే చాలా ఇష్టం.
ఇందులో ఏముందండి స్పెషాలిటీ?
అదేంటో తెలీదు, ఈ ఎల్లో రోసెస్ని చూస్తుంటే నాకేదో తెలియని ఓ సంతోషం, ఓ ఆనందం, ఒక హ్యాపీనెస్, ఒక జాయ్.
అన్నీ ఒకటే. అదేనండి, దీనికన్నా ఎక్కువ జాయ్, ఎక్కువ ఆనందం, ఎక్కువ సంతోషం ఇచ్చేది మీకు ఒకటి తెచ్చాను. అదేనండి పండిట్ రవిశంకర్ కొత్త సీడీ. దీనికోసమే మ్యూజిక్ వరల్డ్లో గొడవపడ్డారు. జస్ట్ అలా వెళ్తున్నాను, ఫ్రెండ్కి ఏమైనా ఇద్దాం అనుకున్నాను, టక్కని తట్టింది. మీకు కావాలన్నారు కదా, యాజ్ అ ఫ్రెండ్ మీకోసం తెచ్చాను, ప్లీజ్. అదే మూడు. హలో హలో, ఏంటండి అలా నవ్వుతున్నారు? నేను ఎంతో కష్టపడి మీకు ఇష్టమైన సీడీ తెస్తే కనీసం thanks thanks కూడా చెప్పరా?
బామా బామా బామా
బామ్మ ఇదెవరు?
ఏమిటి గీత, పిలిచావా?
బామా, ఆ రోజు పండిట్ రవిశంకర్ సీడీ అడిగారుగా, ఇదిగోండి.
ఆ చాలా thanks గీత.
మీరు thanks చెప్పాల్సింది నాకు కాదు బామా, ఈయనకి.
ఆ
సార్ నీకోసం ఎంతో కష్టపడి దీన్ని తీసుకొచ్చారు.
ఓ రియల్లీ, చాలా సంతోషంగా ఉంది బాబు.
Yeah <laughs>
Cute boy, my sweet boy, my sweet boy.
oh okay okay, yeah thank you.
అయ్యో అయ్యయ్యో, నిన్ను చూస్తుంటే పాతికేళ్ల క్రితం పారిపోయిన నా పెనుటే గుర్తుకొస్తున్నాడు.
Okay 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 okay, సరే సరే.
ఓకే.
ఏంటమ్మా ఆ అమ్మాయిని ఫ్లాట్ చేస్తానని ముసలమ్మని ఫ్లాట్ చేసావు?
నేను ముందే చెప్పా కదరా, ఆ అమ్మాయి మీరు అనుకునే టైప్ కాదని. నువ్వెన్ని ట్రిక్స్ ప్లే చేసినా ఆ అమ్మాయి దగ్గర ఒక్కటి వర్కౌట్ కాదు. చందు, నా మాటని హైదరాబాద్ వెళ్ళిపో.
సరే, ఇలాంటి విషయాల్లో నీకు అనుభవం చాలా తక్కువరా. వీటన్నిటికీ ఒక ప్రాసెస్ ఉంటుందిరా. ఇంకో నాలుగు రోజులు ఉన్నాయి కదా, ఇక చూడండి నా నెక్స్ట్ ప్లాన్ ఏంటో. ఏంటి ఇంకా రాదు? మన ప్లాన్ ఫెయిల్ అవుద్దా ఏంటి? అదిగో వస్తుంది. ఓకే.
ఇతను జీప్ ఏంటి ఇక్కడ ఉంది? హలో.
ఓ హలో, అవునండి, సడన్గా రిపేర్ వచ్చింది.
జీప్ రిపేరా?
ప్రాబ్లం ఏంటో అర్థం కావట్లేదు. మెకానిక్ ఎవరు లేరు, ఏం చేయాలో తెలియదు. కనీసం ఎవరిని లిఫ్ట్ ఇస్తారేమో చూద్దాం. అదిగో ఎవరు వస్తున్నట్టున్నారు. Lift sir, sir lift lift sir, sir lift lift. ఏంటండి లిఫ్ట్ అడిగితే ఎవరు ఆపడేంటి? నేను ఇంటికి వెళ్ళాలి, వర్షం వచ్చేలాగుంది, ఇప్పుడు ఎలా? మీరు ఎందుకంటే ఇక్కడ ఉన్నారు? మీరు వెళ్ళండి ప్లీజ్. నో, మళ్ళీ లేట్ అయిపోతాం. మీరు వెళ్ళండి, I manage. మీరు మీరు ముందు వెళ్ళండి. అదిగో ఇంకెవరు వస్తున్నారు. వీడేంటి స్లో చేస్తున్నాడు? కంప తీసిన ప్లాన్ బూసుకొడుతుందా ఏంటి? అమ్మో ఇంకా స్లో చేశాడు, ఆపేశాడు, ఆగాడు. లిఫ్ట్ అడిగాగా అడిగి వస్తాను. నీ కొందర రే.
రండి సార్, కూర్చోండి. మీరు లిఫ్ట్ అడిగారు కదా, మీరు ఎక్కడ దించమన్నా అక్కడ దించా.
ఏంట్రా లిఫ్ట్ అడగగానే ఆపేస్తావా?
మీరు లిఫ్ట్ అడిగారు కదండి.
అంటే లిఫ్ట్ అడగగానే ఆపే అంత పెద్ద హ్యూమన్ నేచరా? అంత పెద్ద హెల్పింగ్ నేచరా?
నేను కొంచెం ఆ టైప్.
ఏ టైప్ రా?
బాబోయ్, కొడతారేంటండి?
ఆపి లిఫ్ట్ ఇస్తావా? లిఫ్ట్ సార్, ఏంటి సార్ లిఫ్ట్ అడిగితే అలా మాట్లాడతారు? జీప్ ప్రిపేర్లో ఉంది సార్, లేట్ అయిపోతుంది సార్, ప్లీజ్ ప్లీజ్ సార్.
నేనే కదండి లిఫ్ట్ ఇస్తానన్నాను.
మళ్ళీ మళ్ళీ నాకు లిఫ్ట్ ఇస్తానంటావు?
అయ్యి బాబాయ్, మీరే కదండి బయటికి వెళ్ళి మళ్ళీ లిఫ్ట్ అడిగారు.
నా సిచ్యువేషన్ అర్థం చేసుకో.
మీ సిచ్యువేషన్ అర్థం చేసుకున్నాను, మీ జీప్ రిపేరు, అందుకే నేను లిఫ్ట్.
నా జీప్ గురించి నీకెందుకురా? నా జీప్ గురించి నీకెందుకు? నా జీప్ రిపేర్ అయితే నీకేంటి? అవును, నీ పేరేంట్రా?
అప్పలరాజండి.
అప్పలరాజు. చూడు, నా ప్లాన్ స్పాయిల్ అయిందో చంపేస్తాను నిన్ను. ఏం సార్ అలా అంటారు? కొంచెం కూడా జాలేదా? అవతల జీప్ రిపేరు, పైన మబ్బులు, ఏంటి సార్ మీరు?
బాబు నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు చెప్పి వచ్చేస్తాను.
ఒక్క నిమిషంలో కారు వెళ్ళిపోవాలి. Sir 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 ఏంటండి చూసారా, కారు ఆపినట్టు ఆపి వెళ్ళిపోయాడు. అసలు ఎవరికి హెల్పింగ్ నేచర్ లేదండి. టక్కన ఆపాడు, టక్కన వెళ్ళిపోయాడు.
రండి, నేనే మీకు లిఫ్ట్ ఇస్తాను.
మీరా? బాగోదండి.
ఏ
అది కదండి, ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారు.
అనుకుంటే అనుకోనివ్వండి, మన మనసులో ఏం లేదు కదా.
మన మనసులో ఏముంటుంది? మన మనసులో ఏముంటుందండి?
అయితే రండి.
నువ్వే వద్దులేండి, అది మీరు ముందు కూర్చొని డ్రైవ్ చేయటం, నేను వెనక. అది
అయ్యో మీరే డ్రైవ్ చేయండి, దీంట్లో ఏంటి?
మీరు మరీ మొహమాటం పెట్టేస్తున్నారండి. కొంచెం గ్యాప్, కొంచెం వెనక్కి బాగుంటుంది.
యా రండి.
ఎందుకంటే కొంచెం డిస్టెన్స్, మన ఇద్దరి మధ్య డిస్టెన్స్ ఉంటే ఇద్దరికి బెటర్. ఓకే.
అయ్యో, నా గురించి ఏదైనా తప్పుగా అనుకుంటాడేమో. మెకానిక్ షాప్ వచ్చినట్టుంది.
మెకానిక్ అయితే మీ స్కూటీ బానే ఉందిగా.
మర్చిపోయారా మీ జీప్ రిపేర్గా?
ఓ ఓ మర్చిపోయాను. కరెక్ట్ కరెక్ట్. అది మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి తీసుకొస్తాను.
కాపాడండి.
ఏంట్రా ఏంట్రా ఏంటి ఏంటి ఏంటా అమ్మాయిని ఏం చేస్తున్నారు?
ఇదిగో చూడు, నీకు సంబంధం లేని విషయం, నువ్వు తప్పుకో.
అరే అడుగుతుంటే ఏంట్రా, ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
ఇలా చూడు, నువ్వు ఒక అమ్మాయిని లేపుకొచ్చావు, మేమేమైనా అడిగామా? అలాగే మేము ఆ అమ్మాయి లేపుకొచ్చాం, తప్పుకో.
ఆగండి ఆగండి, నేను చెప్పేది వినండి, చెప్పేది వినండి.
అబ్బా ఉండండి రా, ఇంత పెద్ద గొడవ ఉంది. ఓ పని చేద్దాం, నేను లేపుకొచ్చిన అమ్మాయిని నువ్వు తీసుకెళ్ళిపో, నువ్వు లేపుకొచ్చిన అమ్మాయిని నేను తీసుకెళ్తా.
ఆగండ్రా, ఇప్పుడు రండి రండి. ఏంట్రా నీ సంగతి ఏంటి? సెన్స్ లేదురా. ఏంటి ఇప్పుడు చెప్పు, ఏంట్రా చెప్పు.
అయ్య బాబాయ్, ఇంకెప్పుడు ఏ అమ్మాయి జోలికి వెళ్ళను, నన్ను వదిలిపెట్టు please.
Thank you sir.
It's okay. మీరు ఎక్కడికి వెళ్ళాలి?
గర్ల్స్ హాస్టల్ కండి.
Girls hostel? If you don't mind even drop చేసేయండి.
మీరు?
నేను I just manage. It's okay, bye.
He's great, he's really great.
One fifty.
One fifty ఏంటి?
He's great he's great అని ఇప్పటికి నూట యాభై సార్లు చెప్పావు. ఫైట్ చేశాడు, ఓ అమ్మాయిని కాపాడాడు, దానికి ఇన్నిసార్లు పొగడాలా? అతను కాపాడిన అమ్మాయి కంటే నువ్వే ఎక్కువ ఫీల్ అయిపోతున్నావేంటే?
మంచి పని చేశాడు, మంచివాడన్నాను, అది తప్పేనా?
సర్లే, మ్యాటర్ అర్థమైంది.
ఏ ఏం అర్థమైంది?
నేను అనుకున్నట్లే జరిగింది.
ఏం జరిగింది?
నువ్వు లవ్లో పడ్డావు.
అలాంటిది ఏమీ లేదు. కొంచెం పొగడగానే లవ్ లో పడ్డట.
ఏ గీత, నీకు ఫోన్. ఎవరో చందు అంట.
నువ్వేమో లవ్ లేదంటున్నావు, మీ హీరో గారు ఫోన్ చేశారు, నువ్వు వెళ్ళి మాట్లాడు, నేనేమనుకోనులే.
ఏంటి మాట్లాడేది? నేనేం మాట్లాడను, నువ్వు వెళ్ళి నేను లేనని చెప్పే.
నిజంగానే నువ్వు లేవని చెప్పనా?
చెప్పు, నాకేంటి.
ఓకే. హలో.
హలో గీత.
గీత లేదండి, బయటికి వెళ్ళింది. నేను తన ఫ్రెండ్ని మాట్లాడుతున్నాను.
ఒక ముఖ్యమైన విషయం చెప్దాం అనుకున్నానే. సరే రేపు కలుస్తాను, చెప్పండి.
అలాగేనండి.
ఓకే.
ఛీ పొండి, నాకు సిగ్గేస్తోంది. ఏంటి నా వాయిస్ అంత బాగుంటుందా? నిజంగా నేను అంత అందంగా ఉంటానా? గీతకు తెలిస్తే బాధపడుతుందేమోనండి. బాధపడ్డా పర్వాలేదా? You naughty boy. ఏంటి సినిమాకి వెళ్దామా? అట్నుంచి అలా డిన్నర్ కూడా వెళ్దామా? మీరే వచ్చి పికప్ చేసుకుంటారా? ఫైవ్ ఓ క్లాక్ నేను రెడీగా ఉండరా?
ఉమా, ఏంటండి మీరు? నేను లేనని చెప్పగానే ఫోన్ పెట్టచ్చుగా. నా ఫ్రెండ్తో ఏంటి మీకు మాటలు?
ఏంటి లవ్ లేదన్నా?
ఏ మ్యాన్, కమ్ here. ఊటీలో ఉన్న నా మనవడు చందుని రమ్మని నెల రోజుల క్రితం ఉత్తరం రాసి దాన్ని పోస్ట్ చేయరా అని నీ చేతికిచ్చాను. వేశావా? డబ్బాలో వేసావా అని అడుగుతున్నాను, మాట్లాడమేంట్రా?
ఏంటి నేను ఎవరు?
ఏంటి నౌకరు?
ఎంతకాలంగా ఇక్కడ పని చేస్తున్నాను?
నువ్వు పుట్టినప్పటి నుంచి ఇక్కడే పనిచేస్తున్నావు.
ఎందుకు ఇంతకాలంగా నన్ను ఉంచుకున్నారు మీరు?
నువ్వు నమ్మకస్తుడి కాబట్టి
కదా. మరి ఎక్కడో ఊటీలో ఉన్న మీ మనవడికి అర్జెంటుగా రమ్మని ఒక ఉత్తరం రాసి నమ్మకస్తుడైన నౌకరికి నాకు పోస్ట్ చేయమని ఇచ్చిన తర్వాత పోస్ట్ చేసావని తిరిగి ఇప్పుడు నన్ను అడుగుతున్నారా? మనిషి మీద నమ్మకం ఉండాలండి. అంత నమ్మకం లేనప్పుడు నాకెందుకు ఆ ఉత్తరం ఇవ్వడం? ఇదిగో మీ ఉత్తరం మీరే పోస్ట్ చేయండి.
ఆ?